రోగులకు అందుతున్న వైద్య సేవలు పరిశీలించడానికి ఆసుపత్రి తనిఖీ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. మెట్పల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ప్రతిరోజు ఎన్ని ఓపీలు చూస్తున్నారు అని డేటాను అడిగి తెలుసుకున్నారు. ప్రసూతి వైద్య సేవలను ఆసుపత్రిలోని emergency ward, I C U ward, C T scan, scanning room, X-ray కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఆయా వార్డులలోని రోగులతో ముచ్చటిస్తూ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు, శుభ్రమైన మంచినీరు అందిస్తున్నారా, రోగులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకుని వైద్యులకు సూచించారు. పేషెంట్లకు అందించే ఆహారం నాణ్యమైనదిగా ఉందా, వంట రూమ్ ను తనిఖీ చేసి వంట సామాగ్రిని కలెక్టర్ పరిశీలించారు. సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియా మరియు ఇతర వ్యాధుల పట్ల అప్రమత్తమై పేషెంట్లకి ఇబ్బంది కలగకుండా వైద్య సేవలు కల్పించాలని ఆదేశించారు. ఆసుపత్రి ప్రాంగణంలో శానిటేషన్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ రేపటిలోగా చెత్త చెదారాన్ని, పనికిరాని స్క్రాప్ ను తొలగించాలని శానిటేషన్ ఇన్ఛార్జిని ఆదేశించారు.